తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి చూడలేక బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డిని మరియు కాంగ్రెస్ నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. మా జోలికి గాని మా సీఎం రేవంత్ రెడ్డి జోలికి గాని వస్తే చూస్తూ ఊరుకోమని బీఆర్ఎస్ నాయకులని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన హైడ్రా చూసి బీఆర్ఎస్ నాయకులకి గుండెల్లో గుబులు పుడుతుంది. వాళ్ళు చేసిన చెరువుల కబ్జాలు మరియు బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలు ఎక్కడ పోతాయో అనే భయంతో వణికిపోతున్నారు. అందుకే రేవంత్ అన్న మీద నిందలు వేస్తున్నారని తెలిపారు.
130 డివిజన్ కార్పొరేటర్, ఆయన పేరేం పేరు, సురేష్ రెడ్డి అంట. ఆయన ఏదో కాంగ్రెస్ కార్యకర్తలారా కబడ్దారంట. అసలు కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఏంటో మీకు తెలుసా? కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఏంటో మీకు తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇలా ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా 85 నుండి 90% బీఆర్ఎస్ మనుషులే ఉన్నా, ఒక నియంత లాంటి కేసీఆర్ ఉన్నా, వీళ్ళందరినీ ఎదురొడ్డి కేసులకు భయపడకుండా పోలీస్ స్టేషన్లకు పోయి, జైళ్ళకు పోయి ప్రతి రస్తాలోకోలు ధర్నాలు రేవంత్ అన్న గారి పిలుపు మేరకు మేమంతా చేసినాం చూడు, వాళ్ళని కాంగ్రెస్ కార్యకర్తలు అంటారు. ఇలాంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని నీకు అధికారం ఉన్నప్పుడు 90% మీరే ఉన్నప్పుడే మేము భయపడలేదు, ఇప్పుడు వచ్చి కబడ్దారంట. ఏం చూసుకొని నీకు అసలు బుద్ధి ఉందా? ఇప్పుడు వచ్చి కబడ్దారా? ఏం కబడ్దారు నీకు? ఏం చేస్తావు? అన్ని ఉన్నప్పుడే నువ్వు మా పీకలే. నా మీదనే 8 కేసులు ఉన్నాయి, 14 సార్లు నేనే పోలీస్ స్టేషన్లో పోయినా. ఏం పీకగలిగినారు? ఏం పీకుతారు? ఏం చేసేది లేదు మీరు. ఇక గుండు సున్నా, మీరు చేసింది గుండు సున్నా. మీ దాష్టికాలన్నీ వన్ బై వన్ వస్తాయి, మీరు వెయిట్ చేయండి ఇంకా. అంతేగాని కాంగ్రెస్ కార్యకర్తల్ని పట్టుకొని ఓ కాంగ్రెస్ కార్యకర్తలను అది చేస్తాం ఇది చేస్తాం, బిడ్డ కార్యకర్తలు జోలికొస్తే రేవంత్ రెడ్డి గారు కన్న పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటారు కార్యకర్తల్ని. మా ముఖ్యమంత్రి కన్న పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటారు కార్యకర్తల్ని. స్పాట్ రియాక్షన్ ఉండదు, కానీ యాక్షన్ ఉంటుంది ఫ్యూచర్లో. కార్యకర్తల ముందు మాట్లాడే ముందు నువ్వు నాయకుడిని అన్నా కానీ సరే అనుకుంటాం, కానీ కాంగ్రెస్ కార్యకర్తలను ఏమని అన్నావంటే బిడ్డ నీకు మూడినట్టే. 100% చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండు. కాంగ్రెస్ కార్యకర్తలు త్యాగాలకు ప్రతీక. ఈరోజు ఎవడో డూప్లికేట్ గాలో 10% మంది డూప్లికేట్ గాలు వచ్చి అడ్డమైన దందాలు చేస్తున్నంత మాత్రాన కాంగ్రెస్ కార్యకర్తలకు వాళ్ళని ఆపాదించడం కరెక్ట్ కాదు. ఆ డూప్లికేట్ గాలను మేమే ఎలగొడతాం, ఎట్లా ఆ డూప్లికేట్ గాలకు మేమే బుద్ధి చెప్తాం చెప్పే టైం వచ్చినప్పుడు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు అంటే దేశ స్వాతంత్రంలో అప్పుడు ఎట్లయితే అంకిత భావంతో పనిచేసిండ్రో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్త 100% అంకిత భావంతో పనిచేశారు. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారే రౌడీ అంటున్నారు.
అసలు ఎంత హాస్యాస్పదం అంటే, ఒక పార్టీ మారిన ఎమ్మెల్యే పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం ఒక హాస్యాస్పదం. రెండవది, పట్ట పగులు కొన్ని వేల మంది చూస్తుండగా రామ్లీల మైదానంలో మీ యొక్క బాబాయ్ అవుతారు శ్రీశైలం గౌడ్ గారు. వారు 2004లో పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా చేశారు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి. తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. వారు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రీసెంట్గా మధ్యలో వేరే పార్టీకి వెళ్ళొచ్చారు. వారే చెప్పారు, నేను 23 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు వేరే పార్టీలకు వెళ్ళినా కానీ 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాను వారే చెప్పారు. అంతటి మనిషిని పట్టుకొని నువ్వు నడి బజార్లో ఇంతమంది చూస్తున్నారని తెలియకుండా వెళ్ళి గల్లా పట్టుకొని కొట్టడానికి వెళ్ళావు. అది అది ఎవరు రౌడీ ఇక్కడ? రేవంత్ రెడ్డి గారు రౌడీయా, నువ్వు రౌడీయా? ఎవరు రౌడీ? అంత పెద్ద మనిషిని మీ బాబాయ్ అవుతాడు, ఆయన్నే పోయి గల్లా పట్టుకుని కొట్టడానికి వెళ్ళావు. ఆ రోజు విఘ్నత ప్రదర్శించారు శ్రీశైలం గౌడ్ గారు. ఒకవేళ ఆయన నిజంగా రివర్స్ కొట్టుంటే అక్కడ ఎంత పెద్ద నష్టం జరిగి ఉండేది, ఎంతమంది కార్యకర్తలు కొట్టుకునేవాళ్ళు, ఎంత నష్టం జరిగి ఉండేది. ఒక క్షణంలో శ్రీశైలం గౌడ్ గారు ఈ విషయాన్ని అంతా ఆలోచించి సైలెంట్గా అయ్యారు చూడండి. నిజంగా అది చాలా గొప్ప నిర్ణయం శ్రీశైలం గౌడ్ గారిది. అలాంటి వ్యక్తిని పట్టుకొని భజన బ్యాచ్ని పెట్టుకున్నావు కింద. భజన అంటే ఏముంది, ఒకరు తాళాలు ఊదుతారు, ఒకరు పీపీ ఊదుతారు, ఒకరు తాళాలు కొడతారు, ఒకరు డోలు కొడతారు, ఒకరు ఇంకేదో కొడతారు కదా. ఇలాంటి భజన బ్యాచ్ని పెట్టుకొని ఈ భజన బ్యాచ్తో మరి మా శ్రీశైలం గౌడ్ గారిని మీరు తిట్టిస్తూ ఉన్నారు. ఎవరండి వీళ్ళు? ఎవరి భజన బ్యాచ్? ఏం చేశారు? స్వతంత్ర ఉద్యమకారులా, స్వాతంత్రంలో పనిచేసిన వాళ్ళా, లేకపోతే ఏంది వాళ్ళు ఏం చొక్కమైన వాళ్ళ? ప్రతి గల్లీలో చెప్తారు ఈ భజన బ్యాచ్ యొక్క చరిత్ర, ప్రతి గల్లీలో చెప్తారు. రేవంత్ రెడ్డి గారు ఇంకా సినిమా స్టార్ట్ చేయలే, సినిమాల పేర్లు పడుతున్నాయి. ఫస్ట్ హాఫ్ ఉంది, ఇంటర్వెల్ ఉంది, సెకండ్ హాఫ్ ఉంటుంది, క్లైమాక్స్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటుంది. బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్ గూండాలారా, గుండుసున్న పార్టీ గూండాలారా, మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా మాట్లాడుతున్నారు, చాలా ఎగిరెగిరి పడుతున్నారు. మీ అందరి చిట్టాలు మా దగ్గర ఉన్నాయి, అన్ని బుక్కుల్లో నిక్షిప్తమై ఉన్నాయి, వన్ బై వన్ అన్నీ వస్తాయి. ఈరోజు హైడ్రానే మీరు తట్టుకోలేకపోతున్నారు, ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. మీరు ఎగిరెగిరి ఎగిరెగిరి ఏది పడితే అది మాట్లాడితే మాత్రం అది మీకే నష్టం, మాకేం లేదు. మేమేదో మిమ్మల్ని వీక్తాం నాడతాం ఇట్లాంటి చిల్లర మాటలు నేను చెప్పడానికి ఇక్కడ కూర్చోలే. నేను చెప్తున్నా, ఇది జస్ట్ సినిమా పేర్లు పడుతున్నాయి, ఇంకా చాలా ఉంది ముందల ముందల. మీరు అంత సుఖమైన వాళ్ళ? మీరు కుత్బుల్లాపూర్లో ఎంత ప్రభుత్వం ఉండే ఇప్పుడు ఎంత ఉంది, ఏమేం చేసిండ్రు, రాజగురుకల్పలు ఎన్ని ఇండ్లు అమ్ముకున్నారు, ఏమేం చేసిండ్రు, ఎక్కడెక్కడ ఏమేం చేసిండ్రు, చాలా ఉన్నాయి. ఎన్ని సెటిల్మెంట్ చేసిండ్రు, ఎంతమంది ఎస్సీలు ఎస్టీలను భయపెట్టిండ్రు, చాలా వస్తాయి బయటికి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. ఒకటి ఆఖరిగా ఒక మాట, రేవంత్ రెడ్డి గారు ఎలాగైతే ఉన్నారో వారు అలాగే ఉండాలి, వారు అలాగే అందరికీ బుద్ధి చెప్పాలి. మేము మా ముఖ్యమంత్రి గారికి వారి యొక్క సహజ స్వభావం, వేడి వారి నైజం, వెలుగు వారి లక్ష్యం. ఇది రేవంత్ రెడ్డి గారు అంటే. సో వారు అట్లే ఉండాలి, మేము అట్లాగే సపోర్ట్ చేస్తాం రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టాలని రకరకాల వారి కుటుంబాన్ని వారిని ఇబ్బంది పెట్టాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసిన ఏ గాడిద వచ్చినా వారికి బుద్ధి మేము చెప్తాం. కార్యకర్తలుగా, నాయకులుగా మేము వారికి బుద్ధి చెప్పడానికి రెడీ ఉంటాం. రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం మారాల్సిన అవసరం లేదు, వారు అలాగే ఉండాలి. ఎంతో మంది వస్తుంటారు, ఎంతో మంది పోతుంటారు. జై రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.